హాయ్ అండి, చికెన్ దమ్ బిర్యాని ఎలా చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలా తొందరగా అయిపోద్దండి ఈ బిర్యానీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అసలు వంట రాని వాళ్ళు కూడా చాలా చక్కగా చేసేసుకోవచ్చు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ఈ వీడియో పూర్తిగా చూసి ఇంట్లో ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్లో పసుపు వేసుకోవాలండి. టూ స్పూన్స్ పసుపు వేసుకుంటున్నాను నేను. నేను కేజీ చికెన్ తీసుకున్నానండి ఇక్కడ. ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని పచ్చిమిర్చి ఆనియన్స్ కూడా కడిగి పెట్టుకుని చికెన్లో వేసుకోండి. ఒక టమాటా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. కొంచెం పుదీనా కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా తయారు చేసుకొని వేసుకోండి. టేస్ట్ బిర్యానీ టేస్ట్ చాలా బా బాగా వస్తుంది. తర్వాత బ్రౌన్ ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. తర్వాత బిర్యానీ స్పైసెస్ కూడా యాడ్ చేసుకోండి. తర్వాత కారం వేసుకోండి. కారం నేను ఇక్కడ మూడు స్పూన్లు వేస్తున్నానండి. మీరు కారం ఎక్కువగా తినే వాళ్ళైతే కనుక కొంచెం ఎక్కువ వేసుకోండి. బిర్యానీ స్పైసెస్ కూడా కొంచెం పెంచి వేసుకోండి. గరం మసాలా కూడా వేసుకోండి చికెన్లో. ఒక చిన్న గ్లాస్తో పెరుగు కూడా వేసుకోండి. తర్వాత బ్రౌన్ ఆనియన్స్ తయారు చేసిన తర్వాత ఆయిల్ ఉంటుంది కదండి, ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను నేను. బ్రౌన్ ఆనియన్స్ తయారు చేసిన తర్వాత ఉన్న ఆయిల్ యూస్ చేసుకుంటే బాగుంటుందండి, ఫ్లేవర్ బిర్యానీలో బాగా తెలుస్తుంది. తర్వాత ఒక చెక్క నిమ్మకాయ రసం పిండుకోండి. అన్నీ వేసిన తర్వాత ఈ చికెన్ బాగా కలపండి. స్పైసెస్ మసాలాలు అన్నీ కూడా బాగా చికెన్కి పట్టాలి. అలా పట్టేలా ప్రతి చికెన్ బాగా కలుపుకోండి. బాగా మసాజ్ చేయండి ముక్కల్ని. అలా కొంతసేపు వరకు అలా కలుపుకుంటూ కలుపుకోండి. ఒక రెండు మూడు నిమిషాలు బాగా కలుపుకోండి. అన్నీ అలా కలిపిన తర్వాత ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి. కారం ఉప్పు అన్నీ సరిపోయో లేదో ఇప్పుడు చెక్ చేసుకుంటే ఏమైనా అవసరమైతే కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. నేను చూసుకున్నానండి, నేను ఉప్పు వేయడం మర్చిపోయాను, అందుకనే నేను ఉప్పు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఉప్పు రుచికి సరిపడగా వేసుకోండి.
అన్నీ కలుపుకున్న తర్వాత కాసేపు పక్కన పెట్టేయండి దీన్ని. తర్వాత బాస్మతి రైస్ తీసుకోండి. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఆ గ్లాస్తో నేను రెండు గ్లాసులు తీసుకున్నాను. కేజీ బాస్మతి రైస్ కంటే కొంచెం తక్కువగా ఉంది అంతే నాకు. తీసుకొని శుభ్రంగా కడిగేసి బాస్మతి రైస్ని నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. వేరే గిన్నెలో నీళ్ళు తీసుకొని స్టవ్ మీద పెట్టుకోండి. నీళ్ళు బాగా కొంచెం వేడెక్కిన తర్వాత బిర్యానీ స్పైసెస్ కూడా యాడ్ చేసుకోండి. అందులోనే కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. ఉప్పు కొంచెం ఎక్కువగానే వేసుకోండి. కొంచెం టేస్ట్ చూసినప్పుడు మనకు కొంచెం ఉప్పు ఎక్కువగా తెలియాలి వాటర్లోనే, అప్పుడే రైస్లో కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత ఫ్రెష్గా తయారు చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ యాడ్ చేసుకోండి ఇందులో. కొంచెం కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసుకోండి. నీళ్ళు బాగా మరగాలండి ఎసరు. చూడండి ఎలా మరుగుతున్నాయి నీళ్ళు. అలా బాగా మరిగిన తర్వాత బా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని ఆ నీళ్ళల్లో వేసుకోవాలి, మరుగుతున్న నీళ్ళలో.
రైస్ ఉడుకుతున్నప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి. ఒకసారి బాగా కలిపి ఒకసారి చెక్ చేసుకోండి. ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుందండి. మిగతా థర్టీ పర్సెంట్ దమ్ వేసుకుంటాం కదా, అప్పుడు చక్కగా కుక్ అయిపోతుంది. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దానిపైన కొత్తిమీర, పుదీనా చల్లుకోండి. గరం మసాలా కూడా వేసుకోండి, బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకోండి. ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను నేను, మీకు నచ్చితే వేసుకోండి, వేసుకోకపోయినా పర్వాలేదు, మీ ఇష్టం. బిర్యానీ దమ్ పె దమ్ పెట్టుకునేటప్పుడు పదిహేను నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. తర్వాత ఇంకో పది నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ కట్టేయాలి. ఇప్పుడు బిర్యానీని దమ్ పెట్టుకోవాలండి. ఇరవై ఐదు నిమిషాల నుంచి ముప్పై నిమిషాల వరకు పెట్టుకోవాలి. అడుగు మందంగా ఉన్నట్లయితే పర్వాలేదు, లేకపోతే కనుక మీ దగ్గర ఏమైనా ఇంట్లో ఇలా యూజ్ చేయని ప్యాన్ ఏమైనా ఉంటే కనుక పెట్ అది స్టవ్ మీద పెట్టేసుకోండి. దాని మీద.